కూకట్‌పల్లి నియోజకవర్గంలో జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత పర్యటించారు. మొదటగా వై జంక్షన్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బాలానగర్ పిహెచ్సిని సందర్శించి అక్కడ వైద్యులు అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు.
మేము
సరైన సదుపాయాలు లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉందని, అదేవిధంగా సొంత భవనంతో పాటు అధునాతన పరికరాలు ఎంతైనా అవసరం ఉందని అన్నారు. కేపీహెచ్బీలోని రమ్య గ్రౌండ్స్ వద్ద ఉన్న పాఠశాలల పనులను పరిశీలించారు. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా కూడా అభివృద్ధి జరిగిందని అనుకున్నా, కానీ ఇక్కడ ఎక్కడ చూసినా కూడా సమస్యలే తాండవిస్తున్నాయని ఆమె ఎద్దేవా చేశారు. మాజీ మంత్రులు ktr, హరీష్ రావు చేసిందేమీ లేదని, పేదల సమస్యలు పరిష్కరించడం ఒక్కరి తరం కూడా కాలేదని కవిత ఆరోపించారు.
ప్రోగ్రామ్ కూడా అర్ధగంట ఆగినాం. ఇక జేఎన్టీ దగ్గర అయితే పరిస్థితి మరీ దారుణం. జేఎన్టీయూ టు ప్రగతి నగర్ పోయేది ఇక ఎట్లయిపోయిందంటే, మేము ఒకప్పుడు బాజ్పేయి ఇంజనీరింగ్ చేసినప్పుడు అయితే లారీలు ఎక్కిపోయేది, బస్సు కూడా పోకపోతుంది అటు సైడ్. ఇప్పుడు పరిస్థితి ఏంటి అని అంటే అసలు అక్కడి నుంచి మొదలు పెడితే హైటెక్ సిటీ దాకా వేల వెహికల్లు, వేల మంది ట్రావెల్, చాలా చాలా ఎక్కువ స్ట్రెస్ ఉంది. పైగా మధ్యలో జేఎన్టీయూ పిల్లలు కూడా ఇద్దరు ముగ్గురు ఈ మధ్య యాక్సిడెంట్ అయింది. జేఎన్టీయూ కాలేజ్కి ఏంటంటే పరిస్థితి అయితే మెట్రో సౌకర్యంగా లేదు, అయితే బస్ స్టాండ్ సౌకర్యం లేదు. బస్ స్టాండ్స్ డివైడెడ్ ఉన్నాయి, మెట్రో డివైడెడ్ ఉంది, ఆ పిల్లలు పోలేని పరిస్థితి ఉన్నది. సో ప్రతి ఒక్కరికి కూడా ఇన్కన్వీనియంట్ గా జేఎన్టీయూ సర్కిల్ తయారైంది కాబట్టి దాన్ని మంచిగా చేయాలి, అక్కడ అండర్ పాస్ కావాలని చెప్పి ఒక డిమాండ్ ఉంది. దానికోసం మరి ప్రయత్నం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఇక మన పొలిటికల్ గా మరి మీ అందరికీ తెలుసు, ఉప్పలు, మల్కాజ్గిరి, కుత్బుల్లాపూరు, మేడ్చలు, కూకట్‌పల్లి ఈ నియోజకవర్గాలన్నింటిలో కూడా ఎవరు గెలిచిండ్రు? మొత్తం బీటీ బ్యాచ్ గెలిచిండ్రు. వాళ్ళు గెలవలే, అందులో వేరే పార్టీలలో గెలిచి బీటీ బ్యాచ్ అంటే తెలుసు, బంగారు తెలంగాణ బ్యాచ్ అన్నట్టు. యూటీ బ్యాచ్ అంటే ఉద్యమం బ్యాచ్, ఉద్యమం బ్యాచ్ గెలవలే ఎవరు, మొత్తం బీటీ బ్యాచ్ గెలిచిండ్రు. గెలిచిన వాళ్ళంతా ఇళ్ళకి వచ్చిర్రు అన్నట్టు. ఉప్పల్ నియోజకవర్గంలో మొదలంటే షేక్ సుభాష్ రెడ్డి అని, అది మన బేతి సుభాష్ రెడ్డి అన్న గెలిచింది. కానీ మొన్న మొన్న కాంగ్రెస్ లో గెలిచిన ఉప్పల్ ఆయన కూడా కాంగ్రెస్ మనిషి లక్ష్మారెడ్డి లాస్ట్ మినిట్ లో వచ్చి టికెట్ తీసుకుని ఆయన గెలిచి. మల్కాజ్గిరిలో అంటే మన మల్లారెడ్డి గారు అందులో టీడీపీలో గెలిచి ఆయన ఇటు వచ్చి, కుత్బుల్లాపూర్ లో వివేక్ గారు కూడా టీడీపీలో గెలిచి ఆయన ఇటు వచ్చి, మేడ్చల్లో కూడా same situation, Kukatpally same situation. వీళ్ళందరూ ఏంది అని అంటే ఉద్యమాలు చేసినటువంటి ప్రతి ఒక్క ప్రజల్ని కూడా అనగదొక్కి కంప్లీట్ గా ఈ బంగారు తెలంగాణ బ్యాచ్ మొత్తం మేడ్చల్లో ఎందుకు వచ్చింది వీళ్ళంటే అభివృద్ధి కోసం రాలేదు. ఎందుకంటే అభివృద్ధి అనేది ఏడా కనబడలేదు నాకు మేడ్చల్లో తిరిగితే. అంటే పై పై సూప్ టాప్ మంచిగా ఉంది, ఒకటో రెండు పెద్ద రోడ్లు ఉంటే దాని చుట్టూ అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఉంటాయి, ఓకే. ఎంత చూస్తే మాత్రం గల్లీలల్లా భయంకరమైన పరిస్థితి. ఎందుకు వచ్చింది వీళ్ళు, ఎందుకు వచ్చింది ఈ బీటీ బ్యాచ్? తెలంగాణ డెవలప్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరు ఇట్లా ఉండరు. మరి 10 ఏళ్లల్లా చాలా డెవలప్ చేసి ఉండొచ్చు. ఎందుకు వచ్చిందంటే చెరువుల కోసం, భూముల కోసం, పవర్ కోసం వచ్చి ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు స్థానికంగా చెరువుల కబ్జా, భూముల కబ్జా, ఇక నేను ఎన్ని చెప్పాలో డీటెయిల్స్ చెప్దామంటే భయంకరమైన పరిస్థితి ఉంది. ఇక్కడ మొత్తం కుత్బుల్లాపూర్ అయితే కబ్జాల పూర్ అని పెట్టేసారు. మేము ఇలా రాగా పోక ప్రోగ్రామ్ కూడా అర్ధగంట ఆగినాం.